డాక్టర్ లక్ష్మణ్ గారు. కెమెరా పర్సన్ నవీన్తో Ravichandra, iNews, Hyderabad.
Nampally Numaish exhibition ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. ప్రతి సంవత్సరం 46 రోజుల పాటు జరిగే ఎగ్జిబిషన్కు నగరవాసులే కాకుండా సుదూర ప్రాంతాల నుంచి ప్రజలు భారీగా తరలివస్తుంటారు. మరి ఎగ్జిబిషన్లో ఎన్ని స్టాల్స్ ఏర్పాటు చేశారు, సందర్శకుల కోసం ఎలాంటి ఏర్పాట్లున్నాయి? exhibition కన్వీనర్ సురేష్ కుమార్తో మా correspondent Lahari face to face.
ఎదురు చూస్తున్నటువంటి nampally exhibition రేపే ప్రారంభం కానుంది. ప్రతి సంవత్సరం కూడా 46 రోజులు numaish exhibition సందర్శించడానికి నగరవాసులే కాదు ఇతర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వస్తుంటారు. మరి ఎలాంటి ఏర్పాట్లు చేశారు, పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. ప్రస్తుతం మన ముందు nampally exhibition కన్వీనర్ సురేష్ కుమార్ గారు ఉన్నారు, వారి మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్తే. సో nampally exhibition అంటే ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి exhibition అని కూడా చెప్పుకోవచ్చు. ఈ నుమాయిష్ ఎగ్జిబిషన్ని సందర్శించడానికి ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తుంటారు. సో మరి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
యా మేడం, లాస్ట్ ఇయర్ మనకి 22 లక్షల మంది వచ్చారు. ఈసారి 25 లక్షల మంది రావచ్చని మేము అనుకుంటున్నాము. సో ఈసారి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. We have lot of facilities. ఇప్పుడు లాస్ట్ టైం ఈ ఫోన్ కనెక్టివిటీ చాలా ప్రాబ్లం ఉండే. సో we have instructed, అంటే 18 మీటర్ టవర్ పెట్టాం ఇక్కడ. So all the carriers will come in that rope in. And అది కాకుండా కూడా fiber optic cable we have given to all the stall holders for making the digital payments. ఇంకా రకరకాల చేస్తాం. ఇంకేంటంటే ఈసారి కొత్తగా రెండు రైడ్స్ పెడుతున్నాం. ఈ జాయింట్ వీల్ కాకుండా ఇంకోటి పెడుతున్నాం. It's called speed windmill ride ఒకటి, ఇంకోటి స్వింగింగ్ చైర్ది. ఫస్ట్ టైం చైర్ అని తెప్పిస్తున్నాం. There'll be attraction to this one, this the thing. And not only that, మేము ఏమనుకున్నాం అంటే చాలా క్రౌడ్ అయిపోతుంది. సో ఈసారి మేము రౌండ్ స్టాల్ తీసేసాం. So movement of public will much easier. And ఈసారి మేము డైరెక్షన్ బోర్డు పెడుతున్నాం, వేర్ are you అని. సో ఈసారి కొంత కొత్త నూతనం తెస్తున్నాం ఈ ఎగ్జిబిషన్లో.
సో ఎన్ని స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నారు ఈసారి? అదేవిధంగా ఎన్ని సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు? అలాగే సెక్యూరిటీ పరంగా వాలంటీర్స్ తరపున పూర్తి ఇన్ఫర్మేషన్ ఏంటి?
యా, ఈసారి మేము ఏం చేస్తామంటే about more than 100 CCTVs పెడుతున్నాం. అండ్ కమాండ్ కంట్రోల్ ఉంటుంది, they'll be watching. And మేము ఈసారి ఏం చేస్తున్నాం, వాచ్ టవర్ పెడుతున్నాం, పైన చూడొచ్చు ఎక్కడ ఏమవుతుందని. అది ఇంకోటి ఏంటంటే సెక్యూరిటీ గార్డ్స్ మొత్తం 100 పైన ఎంప్లాయ్ చేస్తున్నాం, రౌండ్ the clock ఉంటారు. Not only that, and ఇంకేంటంటే ఈసారి ఫైర్ ఫైటింగ్ పరంగా కూడా 84 హైడ్రెంట్ పెడుతున్నాము. 2 lakh litres of 1.5 lakh litres two under one tanks ఉన్నాయి. Then fire engines ఉంటాయి అండ్ మొబైల్ బైక్లో ఉంటాయి ఫైర్ ఫైటింగ్ కూడా. So and not only that, మా పర్సనల్ ఎవరున్నారో అందరికీ ట్రైన్ చేస్తున్నాం. Fire fighting training, special training ఇస్తున్నాం వాళ్ళకి.
సో ఎన్ని రోజుల నుంచి ఈ ప్రిపరేషన్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి nampally exhibition? ఎందుకంటే 2000 స్టాల్స్ అంటే సో ఎన్ని రోజుల నుంచి చేస్తుంటారు? సో ఏర్పాట్లన్నీ కూడా ఎంతవరకు వచ్చాయి? రేపే ప్రారంభోత్సవం. సో ఎవరి చేతుల మీద ప్రారంభోత్సవం జరుగుతుంది? అలాగే జనవరి 1కే ప్రారంభోత్సవం జరగాలి, కానీ ఈసారి లేట్ అవ్వడం జరిగింది, ఎందుకంటారు?
ఇది first times madam, actually historically యూజువల్లీ ఫస్ట్కి ఓపెన్ చేస్తాం, కానీ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు చనిపోయినాక దాని బదుల స్టేట్ మార్నింగ్ ఉంది, అందుకే we didn't open on first basically. So Revanth Reddy గారు రేపు వచ్చి 5 o'clock inaugurate చేస్తారు, 3rd January. First time in the హిస్టరీలో ఫస్ట్ టైం ఓపెన్ చేయలేదు, because beloved prime minister చనిపోయారు కదా, ex prime minister. That's the reason we're mourning. So we're opening on 3rd.
So sir, ఇప్పటికే నగర వ్యాప్తంగా ఎన్నో ఎగ్జిబిషన్స్ ఉన్నా కూడా నాంపల్లి numaish exhibition అంటే ఎంతో ప్రత్యేకత. సో ఇక్కడ ఎక్విప్మెంట్స్ కావచ్చు లేదా జ్యువెలరీ కావచ్చు, కొన్ని ఐటమ్స్ కూడా స్పెసిఫిక్గా దొరుకుతాయి. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు స్టాల్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తారని పబ్లిక్ కూడా అంటూ ఉంటారు, అది వాస్తవం కూడా. సో ఇక్కడ కొన్ని ఫైర్ ఇన్సిడెంట్ కూడా లాస్ట్ ఇయర్ జరిగింది. సో ఇప్పుడు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు అంటే ఫైర్ ఇన్సిడెంట్ జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు మీరు?
యా, మీకు చెప్పాను కదా మేడం, ఫైర్ హైడ్రెంట్స్ మొత్తం అంతా exhibition about 20 acres, 22 acres ల్యాండ్లో ఉంటుంది. So we have fire lines మొత్తం అంత ఉంటాయి, ఫైర్ హైడ్రెంట్స్ ఉంటాయి. So it is run by jockey pump. ఒక్కటి ఓపెన్ చేస్తే అన్నీ ఓపెన్ అయిపోతాయి, వాటర్ పంప్ వస్తుంది. We have huge fire fighting facilities. So ఈసారి ఫైర్ ప్రకారంగా so we're taking all the precautions. So A untoward incident కాకుండా కూడా we're taking all the precautions అండి.
సో నగరంలో పార్కింగ్కి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఎగ్జిబిషన్కి వచ్చేటువంటి వాళ్ళు చాలామంది కూడా పార్కింగ్ కోసమే ఫస్ట్ చూస్తూ ఉంటారు. సో పార్కింగ్ ఎలా ఏర్పాటు చేశారు, ఏంటి దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్?
యా, పార్కింగ్ అయితే చేస్తున్నాము madam, but we recommend that metro use చేయడం బెటర్, because మేము మెట్రో సర్వీస్ లింక్ చేస్తున్నాం అండ్ వీకెండ్స్లో కూడా కొంచెం ఎక్కువ నడిపిస్తాం. So better you come by metro and but parking కూడా అలో చేస్తున్నాము. We're making arrangements, private parking కూడా, బట్ బెటర్ that metro వస్తే ఇంకా బాగుంటుంది. మీకు కూడా చేస్తాం. That's all.
Nampally ఎగ్జిబిషన్కి టైమింగ్స్ ఏంటి? ప్రత్యేకంగా మహిళలకు ఒక రోజు కూడా కేటాయిస్తారు, ఏ రోజున కేటాయిస్తున్నారు?
7th January is a ladies day, only ladies are allowed. అది then ladies functions ఉంటాయి, కల్చర్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, అన్నీ బాగుంటాయి.
Thank you sir. So మొత్తానికైతే నాంపల్లి numaish exhibition కోసం పూర్తి ఏర్పాట్లు కూడా సిద్ధమైందని చెప్తున్నారు. అదేవిధంగా ఈసారి ఎలాంటి కూడా లోటుపాట్లు జరగకుండా, ఎవరికి ఎలాంటి ఆటంకం జరగకుండా పూర్తిగా ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. అలాగే సీసీ కెమెరాలకు సంబంధించినటువంటి విషయం కావచ్చు, అలాగే సెక్యూరిటీ వాలంటీర్స్కి, అలాగే ఫైర్ కూడా ఇన్సిడెంట్స్ జరగకుండా అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా రేపు ఈవినింగ్ 5 గంటలకి సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అయితే numaish exhibition అయితే ప్రారంభోత్సవం జరుగుతుందని చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రసాద్తో లహరి న్యూస్, hyderabad.
రైతు భరోసాపై తెలంగాణ ప్రభుత్వం